proddatur నియోజకవర్గంలో మొన్న 2019 2024 వరకు 440 ఎకరాలు పేదల గృహ నిర్మాణాలకని స్థలాన్ని సేకరించారు అధ్యక్ష. కాబట్టి ఈ ఇల్లు మొత్తం 13,468 ఇల్లు మొదలు పెట్టడం జరిగింది. 559 ఇళ్ళు మాత్రమే పూర్తయినాయి. కాబట్టి proddatur పుట్టినప్పటి నుంచి కూడా ఇప్పటికీ 38,000 ఇళ్ళు మా proddatur లో ఉంటే, మొన్నటి వరకు కూడా మనము 2014 నుంచి 19 వరకు కూడా గృహాలు ఇస్తా వచ్చినాం పేదవాళ్లకు. కానీ ఒక్క 2019-14 వరకే 13,468 ఇండ్లకు స్థలాలు కొనుగోలు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ ఇల్లు నిర్మాణం కాలే. ఒక సెంటు ఇంట్లో మన పెద్దవారు ఉన్నంత మరుగుదొడ్డిమైన కూడా ఇల్లు లేదు. జనాలు ఉండేదానికి కష్టమైన పరిస్థితుల్లో ఉంటుంది. ఈ భూమి కొనేదానికి రైతుల దగ్గర నుంచి 20 లక్షల రూపాయలు కొనుగోలు చేసి 43 లక్షలు ప్రభుత్వానికి అమ్మడం జరిగింది మా మాజీ ఎమ్మెల్యే గారు. దీంట్లో సుమారు 700 కోట్ల రూపాయలు మాజీ ఎమ్మెల్యే గారు తినేయడం జరిగింది దరవార పెట్టుకొని. రైతుల దగ్గరికి వచ్చేమో 20 లక్షలు, ప్రభుత్వానికి ఇచ్చింది 43 లక్షలు. ఈ మాదిరిగా తినేశారు అధ్యక్ష. మరి దీని మీద నేను విజిలెన్స్ ఎంక్వైరీ ఇచ్చినా కూడా ఇంతవరకు ఏం ఉపయోగం లేదు. 13,468 ఇళ్లను కట్టినామని 78% డబ్బులు తినేశారు. బెనిఫిషరీ ఇచ్చిన 35,000 రూపాయలు కూడా కాంట్రాక్టర్లు తినేశారు. దీనికి లెక్క లేదు, పత్రం లేదు, ఎలాంటి రికార్డు లేదు అధ్యక్ష.